కాపు ఇంట ఈ విధంగా జరుగుతుంటే అవతల రాజుగారి ఇంటి వంటకాలు తరిగిపోతుండటం జరిగింది. ఈ సంగతి మొట్టమొదటగా రాజుగారి వంటవాడు గమనించాడు. వాడు రాజకుటుంబానికి కావలసిన దానికంటే ఎక్కువగానే వండినప్పటికీ ఒక్కోసారి వంటకాలు చాలీ చాలకుండా ఉండేవి. గిన్నె నిండా పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి గిన్నెలో పాయసం వెలితిగా ఉండేది. ప్రతి పూట ఇదే జరుగుతుండటం చేత వంటవాడు ఇదేదో దొంగ పని చేస్తున్నది అనుకున్నాడు. అయితే ఆ దొంగ ఎవడో వాడికి తెలియలేదు. చివరకు వాడు జరుగుతున్న వింతను గురించి రాజుగారికి విన్నవించుకున్నాడు. రాజుగారు మొదట వాడి మాటలు నమ్మలేదు. తరువాత ఆయన స్వయంగా పరీక్షించి వంట పాత్రలోని వంటకాలు తరిగిపోతుండడం గమనించాడు. రాజు విషయాన్ని మంత్రితో చెప్పాడు. మంత్రి కూడా స్వయంగా పరీక్షించి వంటకాలు తరిగిపోతున్నాయని రూఢీ చేసుకున్నాడు. రాజుగారి ఇంటి రహస్యం గుట్టుగా ఉండదు. ప్రతి పూట రాజుగారి ఇంటి వంటకాలు ఎవరో ఎత్తుకుపోతున్నారనే వార్త ఊరంతా పాకింది. ఇంకోవైపు నుంచి కాపు ఇంట రోజు రాజభోజనం చేస్తారన్న వార్త కూడా పాకింది. ఈ రెండు పుకార్లు కలుపుకొని అర్థం చేసుకున్న వారికి రాజుగారింట మాయమయ్యే వంటకాలు ఎలాగో కాపు ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తలెత్తింది. త్వరలోనే ఈ అనుమానం రాజు దాకాను మంత్రి దాకాను వెళ్ళింది. అసంభవం, నేను విచారించాను. ఈ కాపు ఊరి చివర ఓ గుడిసెలో ఉంటున్నాడు. చాలా పేదవాడు, కానీ దేవుడు లాంటి వాడని చెప్పుకుంటున్నారు. ఏమైనా వాడు ప్రతి పూట మన దివానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగలించుకుపోతున్నాడంటే అది నమ్మరాని విషయం. అంత రహస్యంగా రాజభవనానికి రాగల ఇంత విలువైన వస్తువున్నా ఎత్తుకుపోయి సుఖంగా బతకవచ్చు. పూట పూట దొంగతనానికి రావడం అంటే మాటలా అన్నాడు మంత్రి. అయినా మనం వెళ్ళి ఓ పూట వాడి ఇంటి తిండి తింటే నిజం తెలిసిపోతుంది. వాడు ఇంటికి వచ్చిన అతిథికి లే లేడన్నట్టు అన్నారుగా అన్నాడు రాజు. సరే, రాజు మంత్రి మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగాలు చుట్టి చేతికర్రలు పట్టుకొని ఎవరికీ తెలియకుండా కాలినడకన కాపు ఉండే ఇంటికేసి బయలుదేరారు. బయలుదేరే ముందు వారు రాజుగారింట ఏమేమి కూరలు పాయసాలు అవుతున్నాయో వంటవాడిని అడిగి తెలుసు.